అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. ఇటీవల కాలంలో ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. సో రీజన్స్ చాలా ఉన్నాయి దానికి. అది ఇప్పుడు ప్రస్తుతం మనకు అదొక ఎందుకనేది పెద్ద విషయం కాదు. ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, కొంతమంది ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళు విపరీతంగా ఖర్చు పెడుతున్నారు, లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నాడు. దాంతోపాటు ప్లేస్ కూడా చాలా ఎక్కువ కావాలి అనే దాన్ని మనసులో ఉందన్నమాట. అంటే మనం ఇంటి పంట పెంచాలంటే లక్షలు ఖర్చు పెట్టాలి, ఎక్కువ ప్లేస్ కావాలి అనే ఆలోచనలో చాలామంది ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇంటి పంట మొదలు పెట్టిన తర్వాత అంత ఖర్చు పెట్టి అంత ప్లేస్లో పెట్టిన తర్వాత ఈ నైబర్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, అరే 2-3 లక్షలు ఖర్చు పెట్టారు మీరు, 2-3 లక్షలు ఖర్చు పెట్టి కూరగాయలు ఆకుకూరలు తింటున్నారు, అంత ఖర్చు అవసరమా అని డిసప్పాయింట్ చేస్తున్నారు. సో అది ఖర్చు పెట్టడం ఖర్చు పెట్టకపోవడం అనేది వాళ్ళ ఇష్టము. కానీ అతి తక్కువ ఖర్చులో కూడా అతి తక్కువ ప్లేస్లో కూడా మనం ఇంట్లో మొక్కలు పెంచుకొని మనకి కావాల్సిన ఆకుకూరలు కూరగాయలు 90% మా ఇంటి పంట ద్వారా పొందుతున్నాం అంటున్నారు షాద్నగర్ చెందిన ఇందిరా గారు. ఇందిరా గారు చెప్పిన దాన్ని బట్టి నాకేమైందంటే కేవలం 20 వేల ఖర్చే మేము పెట్టాము, నెలలో 30 రోజుల్లో అన్నీ కూడా మేమే మా ఇంటి పంట నుంచి పొందుతున్నాం అని చెప్పారు. కేవలం ఆలుగడ్డ, క్యారెట్, అప్పుడప్పుడు ఈ ఉల్లిపాయలు లాంటివి మేము బయట కొనుక్కున్నాం, కానీ మిగతా అన్నీ కూడా మా ఇంటి పంట నుంచే పొందుతామని చెప్పారు. నాకైతే నమ్మశక్యంగా లేదు. ఆ ఇందిరా గారి దగ్గరకు వచ్చాము, ఇందిరా గారిని కలిసాము, వారి ద్వారా విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, ఇంట్లో మొక్కలు పెంచుకోవాలని ఎందుకు అనిపించింది మీకు?
అంటే బయట ఎక్కువ రసాయనాలతో పండించిన ఆకుకూరలు కూరగాయలు దొరుకుతున్నాయి కదా, అలాంటివి తింటే మన ఆరోగ్యం అనేది నష్టపోతుందన్నమాట. అందుకని చెప్పే మన సేంద్రియ పద్ధతిలో మన మిద్దె పైన ఆకుకూరలు కూరగాయలు పండించవచ్చని నేను కొన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకున్నాను అనమాట.
ఓకే.
అంటే అది ఎప్పుడంటే కరోనా టైంలో ఇలా మిద్దె పైన కూడా ఆకుకూరలు కూరగాయలు పండించుకోవచ్చా అనే ఉద్దేశంతో పండించుకోవచ్చు కదా అని నేను కూడా స్టార్ట్ చేసిన అనమాట.
అంటే మీరు స్టార్ట్ చేసే ముందు ఏమైనా యూట్యూబ్ ఛానల్స్ ఏమైనా ఛానల్ కాకుండా ఏమైనా మిద్దె తోట సందర్శించారా, ఏమన్నా ఎవరైనా చూసారా?
మిద్దె తోటను చూడలేదు, కాకపోతే మాది వ్యవసాయ కుటుంబం.
ఓకే.
అంటే అమ్మ నాన్న ఇలా కూరగాయలు ఆకుకూరలు పండించే వాళ్ళు. అలాగే మా సార్ వాళ్ళు అంటే మా అత్తగారు వాళ్ళు కూడా వ్యవసాయ కుటుంబమే.
అలా వ్యవసాయ కుటుంబం కావడం వల్ల ఇలా వ్యవసాయ అనుభవం లేని వాళ్ళే పండిస్తురు. మనకి వ్యవసాయంలో అన్ని మెలకువలు తెలుసు కదా, మనం గిట పండించుకోవచ్చు అని చెప్పి నేను ఒకటి ఒకటి చిన్నగా మిద్దె తోట స్టార్ట్ చేసిన అనమాట.
ఈ బిల్డింగ్ ఎప్పుడు కట్టారు మేడం ఇది మీరు?
ఇది 2006లో కట్టా.
2006లో కట్టినప్పుడు ఇంటి పైన మొక్కలు పెంచాలని ఐడియా ఉందా అప్పుడు ఏమన్నా?
అప్పుడు ఐడియా లేదు, అంటే కూరగాయలు పండించవచ్చు అనే ఐడియా లేదు, కానీ పూల మొక్కలు పెట్టుకునేదాన్ని.
కరెక్ట్. దానికి ఏమన్నా జాగ్రత్తలు తీసుకున్నారా ఇల్లు కట్టేటప్పుడు ఏమన్నా, ఈ నీరు ఇంకకుండా కానీ ఏమన్నా సరే?
ఆహా లేదు, అంటే ఇట్లా మొక్కలు పెంచుతామనే ఐడియా అస్సలు లేదు అప్పుడు.
ఓకే.
మామూలుగా అందరు ఇల్లు కట్టినట్టు మేము ఇల్లు కట్టుకున్నాము. కొన్ని పూల మొక్కలు మాత్రం చిన్న చిన్న సిమెంట్ కుండీలలో పెట్టుకునేదాన్ని, గులాబీ, చామంతి లాంటివి.
2006 అంటే మీరు 2020లో స్టార్ట్ చేశారు మొక్కలు పెంచడం, దగ్గర 2019 2020లో, అంటే దగ్గర దగ్గర 14 సంవత్సరాల తర్వాత.
2019లో
మరి అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు భయమే లేదా, బిల్డింగ్ మీద బరువు పడుద్దేమో నీళ్ళు ఇంకుతే అని అనిపించలేదా?
చాలా భయం వేసింది. అంటే ఎవరైనా చూసిన వాళ్ళు బిల్డింగ్ పాడైతుందని అన్నారు, మొహం పట్టుకొని అన్నారు, అవసరమా కూరగాయలు పెంచడం, బిల్డింగ్ పాడైతుంది, మనకు ముందు బిల్డింగ్ ముఖ్యము అని చాలా మంది అన్నారు.
ఓకే.
కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్ చూస్తే అసలు అట్లా అనిపించలేదు. కాకపోతే జర లైట్ వెయిట్గా పెట్టుకోవాలని చెప్పి నేను చిన్న చిన్న కుండీలే, పెద్ద పెద్దవి పెట్టలేదు, పండ్ల మొక్కలు పెట్టలేదు, ఓన్లీ కూరగాయలు ఆకుకూరలు చిన్న చిన్న ట్రేలలో పెట్టడం స్టార్ట్ చేసిన.
కొన్ని పూలు. ఎంత ప్లేస్ మేడం ఇది? ఎన్ని గజాలు మేడం ఇది?
మా ఇల్లు వచ్చేసి 133 గజాలు,
సుమారు ఈ 133 గజాల్లో ఎన్ని ఉంటాయి మేడం? కుండీ, చిన్న చిన్న కుండీలు కానీ పెద్ద సుమారు ఎన్ని ఉంటాయి?
ఇంచుమించు 250 నుంచి 300 వరకు ఉంటాయి చిన్న చిటుక వచ్చేసి.
ఓకే. వీటికి టబ్బులకు కానీ ట్రేలకు చాలా రకాలు కనిపిస్తున్నాయి, వాటర్ బాటిల్, వాటర్ క్యాన్లు కానీ అన్నీ కనిపిస్తున్నాయి. ఎంత ఖర్చు ఏంటి సుమారు మీరు?
ఖర్చు అంటే నేను ఒకేసారి కొన్నవి కాదు, ఏది వేస్ట్ కనిపిస్తే అది తేవాలి, మట్టి ఎరువు తేవాలి, నింపేసేయాలి, అందులో ఏదో ఒక మొక్క పెట్టాలి.
ఓకే.
అది నేను ఖర్చు అనేది పెట్టలేదు ఎక్కువ నా తోటకి.
సుమారు ఎంత పెట్టుంటారు చెప్పండి మేడం?
అంటే ఇప్పుడు ఇంచుమించు నా తోటంతా చూస్తే ఒక 20,000 ఖర్చు వచ్చి ఉంటది అంతే.
20,000.
20,000. నేను స్టాండ్లైనా ఇట్లా వేస్ట్గా ఉండే గోవా కట్టెలు అంటే మన పాతవి ఉంటాయి కదా, అలా ఉపయోగించుకొని మొక్కలు పెట్టుకున్నా.
స్టాండ్లు ఏ రేటు పెట్టుకున్నారు మేడం? స్టాండ్లు
స్టాండ్లు అంటే కొన్నేమో సగం రేటుకు కొన్నా.
సగం రేట్ అంటే?
మిద్దె తోట చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెయ్యలేము, మీకేమైనా కుండీలు కానీ స్టాండ్లు కానీ అవసరం ఉంటే తీసుకెళ్ళండి అని చెప్పినప్పుడు అప్పుడు నాకు కుండీలు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు,
అట్లా తెచ్చారు ఎవరి దగ్గర మేడం?
కుండీలు తేలేదు, స్టాండ్లు మాత్రము సగం రేటుకి తెచ్చుకున్నా.
ఎవరి దగ్గర తెచ్చారు మేడం అవి?
మాకు తెలిసిన ఆవిడే గార్డెన్ ఫ్రెండ్, తన దగ్గర తీసుకున్నా.
ఆవిడ ఎందుకు తీసేశారు మిద్దె తోటని?
అంటే ఆమె కొంచెం ఏజ్డ్ అనమాట, ఒక్కతే ఉంటది ఇంట్లో.
ఓకే.
తనకు బిల్డింగ్ ఎక్కి ఇలా మిద్దె తోట చేసుకునే అంత శక్తి కోల్పోయింది, అందుకనే తీయాలనుకుంది.
ఓకే.
అప్పుడు నాకు ఫోన్ చేసి అడిగింది, ఇట్లా తీసేస్తున్నా, నీకేమైనా కావాలంటే ఫ్రీగా తీసుకెళ్ళు అంది.
ఓకే.
అంటే ఫ్రీగా అంటే మనకు మనసు ఒప్పదు కదా, వద్దు నాకు సగం రేటుకు ఓన్లీ స్టాండ్లు మాత్రం తీసుకుంటా అంటే సరే అని చెప్పి 70-80 స్టాండ్లు సగం రేటుకు తెచ్చుకున్నా. అంటే సగం రేట్ అంటే ఇప్పుడు 100 రూపాయల స్టాండ్ ఉందనుకోండి, 50 రూపాయలు.
సగం రేట్ అంటే మీరే రేటు పెట్టి తెచ్చారు?
నేను 35 రూపాయలు పెట్టి తెచ్చా.
30 రూపాయలు.
అంటే కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి, ఒకటి 70 రూపాయలు, ఒకటి 60 రూపాయల స్టాండ్లు ఉంటాయి కదా, సగం రేటు పెట్టా.
ఆయన సగం రేటు తెచ్చారు, ఓకే. దాంతోపాటు మిగతా కంటైనర్గా బకెట్లు కానీ ఏ రేటు పెట్టుకున్నారు మేడం మీరు?
బకెట్లు అంటే ఎక్కువ మాత్రం నేను పెయింట్ బకెట్లు, అంటే మాకు ఇక్కడ పక్కకే పాత సామాన్ల గోదాం ఉంటుంది, అక్కడ పెయింట్ బకెట్లు 20 రూపాయలకు ఒకటి ఇచ్చిర్రు.
ఓకే. 20 రూపాయలు పెయింట్ బకెట్.
పెయింట్ బకెట్ 20 లీటర్ల పెయింట్ బకెట్.
ఏది ఎన్ని లీటర్లది మేడం అది? అదే 10 లీటర్లు అయితే ఏ రేటు ఇచ్చారు?
10 లీటర్లే లేవు ఎక్కువ శాతం, నేను అన్ని 20 లీటర్లే తెచ్చుకున్నా. 10 లీటర్ల పెరుగు బకెట్లు ఉన్నాయి, అవి 10 రూపీస్.
అవి ఎంత తెచ్చారు మేడం? 10 రూపాయలు పెరుగు, ఎందుకంటే మాకు తెలిసి 40 రూపాయలు తక్కువ దొరకదు మేడం అది.
అంటే ఇది పాత సామాన్ల గోదాం కదా, అందుకని 10 రూపాయలు. అలాగే వాటర్ క్యాన్లు అంటే ఇగో ఇట్లాంటివి.
5 లీటర్ వాటర్ క్యాన్లు.
10 లీటర్ల వాటర్ క్యాన్లు గిట 100 ఇస్తే 100 రూపాయలకు 10-15 వాటర్ క్యాన్లు ఇచ్చేవాళ్ళు.
ఇంకా ఇంకా ఏమేమి స్క్రాప్లో కొన్నారు?
నాకు తెలిసి నా మిద్దె తోటలో అంత వేస్టేజ్ తోటే నేను ఎక్కువ పంట పండిస్తున్నా.
అక్కడక్కడ నాకు కూలర్ టబ్స్ కనిపించినాయి మేడం, అదంత రేటు పెట్టుకున్నారు?
కూలర్ ట్రాప్స్ గిట అన్ని కొన్ని అయితే లేవు, కొన్ని మనకు అక్కడక్కడ ఏమన్నా కనిపిస్తాయి కదా, అంటే ఇప్పుడు పాడైపోయినాయి ఉంటే బయట పడేస్తారు, అట్లా పడేసినవి కొన్ని తెచ్చుకున్నా. కొన్ని పాత సామాన్ గోదాంలో 20 రూపాయలకు ఒకటి తెచ్చుకున్నా.
ఇప్పుడు బయట పడేసినవి తెచ్చినప్పుడు కొంచెం సిగ్గు అనిపించలేదా మీకు?
సిగ్గెందుకు, మనం తప్పు చేస్తలే కదా, మనం తెచ్చి పచ్చదనాన్ని కాపాడుతున్నాం, పర్యావరణాన్ని కాపాడుతున్నాం. దానివల్ల మనకు మన ఇంట్లోకి సరిపడా కూరగాయలు ఆకుకూరలు వస్తున్నాయి, దాంట్లో సిగ్గుపడవలసిన అవసరం ఏం లేదు కదా.
ఆ ప్లాస్టిక్ని మళ్ళీ తీసుకెళ్ళి బర్న్ చేసి దాన్ని మళ్ళీ పొల్యూషన్ చేసే బదులు ఒక పచ్చదనాన్ని కాపాడుతున్నాం అని ఒక మంచి చేస్తున్నాం అనిపించింది.
ఒక ఫీల్ మంచి చేసినప్పుడు మనం ఎందుకు సిగ్గుపడాలి, ఎందుకు భయపడాలి? మీరు చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు మా తోట
నేను చూశాను కాబట్టి మేడం నాకు డౌట్ వచ్చింది, మీరు నిజం చెబుతా అబద్ధం చెబుతున్నారని డౌట్ వచ్చి మిమ్మల్ని క్వశ్చన్లు అడగటం.
మీరు చూడండి, ప్రత్యక్షంగా చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది కదా.
మీరు 20 రూపాయలు కూలర్ టబ్ అన్నారు.
చుట్టుపక్కల మట్టి దొరికేస్తుంది, చుట్టుపక్కల ఎరువు దొరికేస్తుంది. అలా తక్కువ ఖర్చుతో నేను మిద్దె తోట స్టార్ట్ చేసిన మంచి పంట తీసుకుంటున్నా.
ఓకే, ఏమైనా మీరు మాత్రం చాలా గ్రేట్ మేడం, ఎందుకంటే కేవలం ఒక 20 వేల ఖర్చుతోటి సంవత్సరం పొడవునా కూరగాయలు పొందుతున్నారు, అది మాత్రం చాలా గ్రేట్, దాని గురించి నో డౌట్. ఎందుకంటే కొంతమంది లక్షలు ఖర్చు పెడుతున్నారు.
నేను ఖర్చు పెట్టను, అలా ఖర్చు పెడితే అలా అందరూ ఖర్చు పెట్టి మిద్దె తోట చెయ్యొచ్చు, కానీ దాంట్లో ఏం ఉండదు. మనం కష్టపడి ఉన్న దాంట్లో పంట పండించుకోవడంలోనే ఉంటుంది ఆ తృప్తి.
ఓకే, మీరు మీ మిద్దె తోట నుంచి ఇంట్లో కావాల్సిన కూరగాయలు ఆకుకూరలు కానీ ఏమేమి పొందుతున్నారు?
నేను చాలా రకాలు, ఒక్కటని కాదు, సొర, బీర, బీన్స్, టమాటా, వంగ, పచ్చిమిర్చి. పచ్చిమిర్చిలో అయితే చాలా రకాలు, చిక్కుడు, స్టార్ బెండ, ఎర్ర బెండ, బ్రోకోలీ, క్యాబేజీ, కాలీఫ్లవరు, క్యాప్సికమ్, అసలు నేను చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి అనమాట.
ఓకే.
ఏ సీజన్ లో వచ్చేది అది పండిస్తా.
ఓకే, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది మేడం?
నలుగురం.
నలుగురు సరిపోను. మీరు మీ ఇంటి పంట నుంచి దొరుకుతున్నాయి మీకు కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ?
నలుగురికి సరిపోతాయి. ఇంకా తెలిసిన వాళ్ళకు పంపిస్తుంటా. ఇట్లే అడుగుతారు కదా, మన గార్డెన్ చూడడానికి వచ్చిన వాళ్ళకు ఇస్తాను ఏదన్నా అడిగితే, లేదంటే తెలిసిన వాళ్ళకు ఎక్కువైనా ఇచ్చేస్తాను. ఒకరికి ఇచ్చి సంతోషపడడం, అదే
వెరీ గుడ్ మేడం. అదే అది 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 కావాలి మేడం.
ఒకరికి ఇచ్చి సంతోషపడతాను.
ఏదో మామూలుగా రైతు మెంటాలిటీ అదే మేడం. రైతు తన పొలానికి వచ్చిన వాళ్ళకి ఏదైనా ఇస్తాడు, ఇచ్చి సంతోషపడతాడు. అతను నష్టపోతూ కూడా జనాలు మామూలుగా వాళ్ళ స్నేహితులకు కానీ రిలేటివ్స్ ఇచ్చి సంతోషపడతాడు రైతు. మన భారతదేశం రైతు మెంటాలిటీ అంతే, ఇవ్వాలని కోరుకుంటాడు, తీసుకోవాలని కోరుకోడు. అది మీ రైతు కుటుంబం నుంచి వచ్చారు, అది నిరూపిస్తున్నారు మేడం. ఓకే, మీరు నెలలో బయట ఏం కూరగాయలు కానీ కొంటున్నారు చెప్పండి?
బయట అసలు మార్కెట్కు వెళ్ళవలసిన అవసరం లేదు. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు నుంచి నేను ప్రతి ఒక్కటి నా తోటలో పండిస్తా. అసలు బయటికి వెళ్ళవలసిన అవసరమే లేదు. ఏదన్నా కావాలంటే ఒకవేళ బయటికి వెళ్ళినామంటే ఆలుగడ్డ, క్యారెట్, ఉల్లిపాయ లాంటిది మాత్రమే బయట కొంటాం.
ఇప్పుడు ఈ లెక్కన మీరు ఒక పక్క రైతుకు కూడా ఇబ్బంది పెడుతున్నారు. మరి మీరు కొనలేదంటే రైతులు మరి వేయటం కష్టం, ఇబ్బంది కదా మేడం,
మన ఒక్కరం కొనకపోతే ఏముంది, వేల మంది కొనేవాళ్ళు, వాళ్ళు కొంటుండ్రు కదా, అంతే.
అంతేనంటారా? ఓకే,
మళ్ళాగా అందరు మిద్దె తోట చేస్తే రైతుకు నష్టం, కానీ వేల కోట్ల మందురుగా కొనేవాళ్ళు.
అవునా? విత్తనాలకి ఎట్లా మేడం బయట కొంటారు మీరు? విత్తనాలు మీరు మల్టిప్లై చేసుకుంటారు, ఎట్లా చేస్తారు మేడం?
సాధ్యమైనంత వరకు మా విత్తనం నేనే సేవ్ చేసుకుంటా.
ఓకే.
నేను సేవ్ చేయడం కాదు, నలుగురికి పంచుతా కూడా.
ఓకే.
అంటే ఫస్ట్ వచ్చిన క్రాపు విత్తనానికే వదిలేస్తా, ఎందుకంటే అది స్టాండర్డ్గా ఉంటది కదా ఫస్ట్ వచ్చింది.
ఓకే.
అలా ఒకటి రెండు విత్తనానికి వదిలేసుకుంటా, అది మళ్ళీ పంటకు దాచుకుంటా.
ఓకే, మీరు వాడుకుంటారు. పంచుతారంటే ఎట్లా పంచుతారు మేడం మీరు వాటిని? ఎలా వాళ్ళు వస్తారా మీ దగ్గర, అది మీరు పంపిస్తుంటారు, ఎట్లా చేస్తుంటారు?
అంటే లోకల్ వాళ్ళు కానీ మన దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు, దూరం ఉన్న వాళ్ళు పోస్ట్లో పంపిస్తా,
ఓకే. పోస్ట్ అంటే మరి డబ్బులు
నా సొంత ఖర్చులతోటే పంపిస్తా.
Courier charges?
అన్ని వాళ్ళు ఇస్తామంటారు, పోస్టల్ ఛార్జ్ ఇస్తాం మేడం, మీరు విత్తనాలు పంపిస్తే చాలు అంటారు. కానీ ఆ పోస్టల్ ఛార్జ్ కూడా నేనే పెట్టుకొని పంపిస్తా, ఎందుకంటే నాకు అందులోనే సంతోషం దొరుకుతుంది. మా సారు ప్రోత్సాహం ఉంది కాబట్టి ఆ విధంగా పంపిస్తున్నా,
సో మీ సారే దానకరుడు, మీరు కాదైతే.
అంతే. మరి సారి సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఇంత చేయగలుగుతున్నా.
వెరీ వెరీ గుడ్, సంతోషం మేడం. ఓకే, దీనికి మట్టి కానీ ఏమి ఎట్లా వేస్తుంటారు మేడం?
మట్టి అంటే మాకు ఎర్రమట్టి ఇది దొరుకుతుంది కదా, ఎర్రమట్టి 70% పశువుల ఎరువు, 30% మిక్స్ చేసి కుండీలలో నింపుకొని విత్తనం పెట్టుకుంటా.
ఓకే. ఓకే. రెగ్యులర్గా ఎన్ని రోజులు ఒకసారి మారుస్తుంటారు మేడం అది?
మార్చడం అంటే మంచి పంట వచ్చింది అనుకో మారవను, కాకపోతే మొక్క ఎదుగుదల లేకపోతే ఆ మట్టి తీసేసి మళ్ళీ కొత్త మట్టి తయారు చేసుకుంటా.
సరే, అది ఓకే. పోషకాలకు ఇంకేమి ఇస్తుంటారు? మట్టిలో మామూలుగా సాయిల్ అప్లికేషన్ కుండీల్లో ఏం పోస్తుంటారు? ఎలా ఎరువులు కానీ ఏమైనా సరే ఏమి ఇస్తుంటారు?
ఎరువుల విషయానికి వస్తే ఎక్కువ శాతం పశువుల ఎరువే ఇస్తాను.
ఓకే.
కాకపోతే అలా ఇవ్వడం వల్ల కుండీలలో మట్టి అనేది ఎక్కువ పెరిగిపోతుంది, అంటే కుండి నిండిపోతుంది అనమాట.
ఓకే.
అయితే ఈ మధ్య ఎక్కువ నేను లిక్విడ్ ఫర్టిలైజర్లే ఇస్తున్నా.
ఏమి ఇస్తున్నారు మేడం లిక్విడ్ ఫెర్టిలైజర్స్?
అంటే వర్మీ వాష్, OWDC ద్రావణం. ఆ ద్రావణంలో పశువుల ఎరువు, మేకల ఎరువు, కోళ్ళ ఎరువు మూడు కలిపి ఒక మూటలో కట్టి OWDC ద్రావణం పర్మెంట్ చేసింది ఉంటది కదా, ఆ పర్మెంట్ చేసిన నీళ్ళల్లో ఆ మూట వేసేసి ఆ వచ్చిన ద్రావణాన్ని 2 లీటర్ల నీళ్లు 1 లీటరు ద్రావణం కలిపి మొక్కల మొదట్లో పోస్తా, అలాగే స్ప్రే చేస్తా.
ఓకే, సేమ్ స్ప్రే చేసేది కూడా అదే క్వాంటిటీగా.
స్ప్రే చేసినా అదే క్వాంటిటీ.
వర్మి వాష్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు మేడం మీరు?
వర్మి వాష్ కూడా ఈజీ అనమాట. వర్మి వాష్ మనము లేయర్ పద్ధతిలో లేదు, మేము చేస్తాను, ఇక్కడే చేస్తా, మా తోటలోనే చేస్తా.
మీరు చేస్తున్నారా తెచ్చుకుంటున్నారు ఇప్పుడు? ఇక ఎక్కడ ఇక్కడ చేస్తారు, వేరే ప్లేస్? ఓకే ఓకే.
ఎరువు దొరుకుతుంది కదా, పశువుల ఎరువు ఉంటే చాలు మనకు. ఒక డ్రమ్ము ఉండాలి, డ్రమ్ము పెట్టుకొని లేయర్ పద్ధతిలో పెద్ద సైజు రాళ్ళు, తర్వాత చిన్న సైజు రాళ్ళు, తర్వాత ఉసక, తర్వాత వరిగడ్డి వేసేసి ఎరువు పోసేసి ఒక స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ మీద మనం చిన్న చిన్నగా రంధ్రాలు చేసిన ఒక కుండ పెట్టేసి నీళ్లు నింపాలి. ఆ వాష్ ఆ నీళ్ళు అనేది
దాంట్లో పడుతూ డ్రాప్ డ్రాప్ పడుతూ ఉండాలి.
డ్రాప్ డ్రాప్ పడుతుంటాయి. ఆ నీళ్లు ఒక వారం రోజుల తర్వాత ఒక ద్రావణం లాగా తయారవుతుంది.
ఓకే.
ఆ ద్రావణం గిట మనము 2 లీటర్ల నీళ్లకు 1 లీటర్ ద్రావణము తయారు చేసుకొని మొక్కలపై స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే.
అదే విధంగా మొదట్లో పోసుకోవచ్చు.
ఇంకా ఏమి ఇస్తారు మేడం పోషకాలకు ఏమి ఇస్తారు?
పోషకాలంటే జీవామృతం ఇస్తా.
జీవామృతం చేసుకుంటారు మేడం?
చేసుకుంటా.
పేడ అవన్నీ ఎక్కడ కలెక్ట్ చేసుకుంటారు మేడం?
పేడ అంటే ఇక్కడ మాకు గోశాల ఉంది దగ్గరలో, అక్కడే పేడ తెచ్చుకుంటా, ఆవు మూత్రం తెచ్చుకుంటా.
ఓకే.
ఇంకా శనగపిండి, బెల్లము, పుట్టమట్టి ఇవన్నీ మనకి ఇక్కడ ఈజీగా దొరికేటివే కదా. అట్లా ఎక్కువ శాతం అయితే జీవామృతమే చేసుకుంటా.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మేడం జీవామృతం?
అంటే ఒక మార్చి మార్చి ఇస్తా. ఒక వారము వర్మి వాష్ ఇస్తా, ఒక వారము OWDC, పంచగవ్య, ఇట్లా పంచగవ్య కూడా చేస్తాను నేను, చేసుకుంటా.
ఒక వారం OWDC, ఒక వారం జీవామృతం చేసుకుంటారు. Okay, good.
పంచగవ్య, సప్తధాన్య కషాయము.
Okay, good.
ఇప్పుడు రైతులు చేస్తారు కదా, నేను రైతులే ఎక్కువ ఫాలో అవుతాను అనమాట. వాళ్ళు ఎకరాల ఎకరాల పొలాలకు ఇస్తారు, మనమేమో చిన్న తోట.
అవునా? అవునా?
నేను అట్లా రైతులను ఫాలో అయ్యి నేను ఆ విధంగా తయారు చేసుకొని లిక్విడ్లు ఇస్తాను అనమాట.
ఓకే. ఈ చీడపీడలకి ఏం చేస్తారు మేడం నివారణకి?
చీడపీడల గిట నీమ్ గోల్డ్, ఇంకా ఇది వెల్లుల్లి,
పచ్చిమిర్చి.
వెల్లుల్లి, పచ్చిమిర్చి, మెంతులు నానబెట్టేసి రుబ్బి OWDC ద్రావణంలో పర్మెంట్ చేసి అది ఫిల్టర్ చేసి స్ప్రే చేసుకుంటా.
ఓకే. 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 ఇంకేమన్నా?
నీమ్ గోల్డ్ స్ప్రే చేస్తా.
నీమ్ గోల్డ్ ఏంటి మేడం అది? నీమ్ ఆయిలా?
నీమ్ గోల్డ్ అంటే అది మనకు ఆర్గానిక్ గా దొరుకుతుంది.
వేప ఏంది మేడం?
వేప నూనె.
వేప నూనె నూనె వచ్చేంత వరకు అయితే ఉంచను.
ఓకే. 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 రోజు ఎంత టైం స్పెండ్ చేస్తారు మీరు మీ ఇంటి పంట?
రోజు ఉదయం సాయంత్రం గంట గంట అయితే ఖచ్చితంగా చేస్తా.
ఓకే.
పని ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా 2 గంటలైనా చేస్తాను.
ఓకే. మీ పిల్లలు ఏంటి చేస్తారు మేడం? పిల్లలు ఏం చేస్తున్నారు మేడం?
మాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు, ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాయి.
ఓకే.
వాళ్ళ బిజీలో వాళ్ళుండ్రు. ఇంకా సారు గవర్నమెంట్ టీచరు, ఇంకా నేను హౌస్ వైఫ్. ఇక పిల్లలు బిజీ ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళని వదిలేసేసినాము. అంటే తెలివి వచ్చింది, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతుండ్రు. ఇంకా నేను ఈ పిల్లలను చూసుకుంటా కాలక్షేపం చేస్తున్నా.
ఓకే. ఆ పిల్లలకి బాధ్యతలు అప్పగించారు కాబట్టి మీ పిల్లలు ఇప్పుడు మొక్కలే.
ఇప్పుడు నా పిల్లలు మొక్కలే, నాకు కానీ మా సారుకు కానీ. ఇంకా సారు గిట 6 నెలలు అయితే రిటైర్మెంట్.
ఓకే.
ఇంకా అప్పుడు ఇద్దరం ఈ మొక్కలనే మా పిల్లలు అనుకొని పెంచుకుంటాం.
4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు మేడం. అంతకుముందు బయట పండే వాటి తింటున్నారు కదా, వాటికి వీటికి మీకు ఏమైనా టేస్ట్ కానీ ఏమైనా కనిపించిన తేడా?
చాలా తేడా అని చెప్తున్నాగా, చాలా తేడా ఉంది వాటికి వీటికి. అది ఇదేమో అమృతం లాంటిది, ఒక్క చుక్కైనా మనకు సరిపోతుంది. అది విషం, ఎంత తిన్నా వేస్ట్.
ఓకే.
అది
ఆరోగ్యం కానీ మనశ్శాంతి కానీ ఏమన్నా బెనిఫిట్స్ కనిపించినాయి?
చాలా ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఒకప్పుడు నా పరిస్థితి చాలా అయోమయంగా ఉండేది. అంటే నేను ఏం చేస్తున్నా నాకే తెలియదు. కానీ ఈ మిద్దె తోట నిర్మించుకొని మిద్దె తోటలో గడపడం వల్ల అసలు కోట్లు పెట్టి హాస్పిటల్ పోయినా తక్కువ కానీ ఆరోగ్యము ఇలా మిద్దె తోట చేసుకోవడం వల్ల ఇప్పుడు హాస్పిటల్ అనే గుర్తుకే రాదు మాకు.
Very good madam. Hospital చుట్టూ తిరిగి కోట్లు ఖర్చు పెట్టలేని ఆరోగ్యాన్ని మీరు కేవలం 130 గజాల్లో కేవలం 20 వేల ఖర్చుతో సంవత్సరం పొడవునా 90% ఇంటికి అవసరమైన మీ పిల్లలకు కూడా అవసరమైన కూరగాయలను పండించుకుంటూ అవసరమైతే కొంత వేరే తెలిసిన వాళ్ళకి మీ ఇంటి పంట వాళ్ళకి ఇస్తూ మాత్రం చాలా మంది ఏంటంటే ఇంటి పంట పెట్టాలనుకుంటే చాలా లక్షలు ఖర్చు పెట్టాలి, టబ్బుల కోసం ఎంత ఖర్చు పెట్టాలి, మట్టి కోసం ఎంత ఖర్చు పెట్టాలి, స్టాండ్ కోసం ఎంత ఖర్చు పెట్టాలి అనే ఆలోచనలో ఉన్న వాళ్ళందరికీ మీ ఇంటి పంట ఒక కనువిప్పయ్యి కొత్తగా ఇంటి పంట చేపట్టబోయే వాళ్ళు గారే కేవలం 20-30 వేల ఖర్చుతో మనం ఇంటి పంట చేపట్టవచ్చు, మన ఇంటికి కావాల్సిన ఆరోగ్యకరమైన కూరగాయలు, ఆరోగ్యకరమైన ఆకుకూరలను తినొచ్చు అనే దాన్ని మీ ద్వారా స్ఫూర్తి పొందుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం madam. Thank you madam. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.